సామూహిక సత్యవ్రతములు గ్రాహ్యమా? వ్యవస్థాధర్మం, వ్యక్తి ధర్మం రెండు ఉన్నాయండి. ఇక్కడ దేవాలయంలో అర్చన ఎట్లా చేసుకుంటున్నాం, దేవాలయంలో సత్యవ్రతం అట్లా చేసుకుంటున్నాం. ఒక రుద్రహోమమో, ఒక చండీ హోమమో, ఒక నవగ్రహ హోమమో, లేదా ఒక నవగ్రహ పూజో, సత్యనారాయణ స్వామి వ్రతమో, ఇవన్నీ కూడా <clears throat> వ్యవస్థాధర్మంలో అందరూ కలిసి అక్కడ చేసుకోవచ్చు, తప్పులేదు. అది వారి వారి మానసిక వ్యవస్థను బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ మనకి ఏవైతే కొన్ని ధర్మాలు, వ్రతాలు, నోములు ఇట్లాంటివి చెప్పుకుంటూ వచ్చారో, అలాంటి సందర్భం వచ్చినప్పుడు ఒక వినాయక చవితో, ఒక సత్య కార్తీకంలో సత్యనారాయణ స్వామి వ్రతమో, లేకపోతే దసరాలో అమ్మవారి పూజ, అది వ్యవస్థ కోసం చెప్పి అందరం కలిసి అక్కడ దేవాలయాల్లో చేసుకోవాలి. ఆ తర్వాత మరి ఎవరికి వాళ్ళకి ఇంట్లో లక్ష్మీప్రదంగా ఇల్లంతా కూడా నడవాలి కాబట్టి అక్కడ మరి తప్పనిసరిగా మనం ఈ యొక్క అర్చనలు ఇంట్లో కూడా చేసుకోవాలి విడిగా. కార్తీక మాసం వచ్చింది, శివాలయాల్లో అభిషేకం చేస్తూ ఉంటారు, ఏకాదశి రుద్రాభిషేకం. మనం రోజు ఇంట్లో చేసుకోలేము, చేసుకునే శక్తి ఉంటే చేసుకోవచ్చు, శక్తి లేని వాళ్ళందరూ కూడా దేవాలయంలో చేసుకోవచ్చు. కనీసం ఆ ఇంట్లో ఒక్కసారైనా సరే కార్తీక మాసంలో ఏకాదశి రుద్రాభిషేకం చేసుకోవాలి. పుట్టమట్టితో లింగాలు చేసి అభిషేకం చేస్తారు, చాలా విశేషం. శివపురాణం చదివితే మనం వ్యవస్థ కోసం గుళ్ళోనే చేస్తాం, ఇంకా శక్తి కూడగట్టుకుని అనవసరమైన ఖర్చులు ఆపుకుని సినిమాలు షికారులు అవన్నీ ఆపుకుని ఈ కార్తీక మాసంలో పిక్నిక్లు ఇట్లాంటివన్నీ కూడా ఆపేసుకుని ఆ డబ్బు కూడా ఖర్చు పెట్టి ఇంట్లో ఆ లింగార్చన కార్యక్రమం చేయించుకుంటాం. అంత విశేషం. అందువలన నేను చెప్తున్న మాట మీరు స్పష్టంగా విని ఆచరిస్తే సరే, ఆచరించకపోయినప్పటికీ కూడా ఏమీ అభిప్రాయ భేదమేం లేదు. శివపురాణం చదవండి, చదివితే కనుక తప్పనిసరిగా మీరు ఇంట్లో కూడా అర్చనలు చేస్తారు. కార్తీక మాసం వచ్చినప్పుడు ఇంట్లో ఒకసారి సత్యనారాయణ స్వరూపం చేసుకోవాలి, హరిహరులు ఇద్దరిని కూడా అర్చించాలి. ఆ హరిని మనం సత్యనారాయణ స్వరూపంగా అర్చిస్తున్నాం. ఇక్కడ హరుణ్ణి పార్థివలింగాలతో లింగార్చనగా చేస్తున్నాం. ఇళ్లల్లో రుద్రహోమం కానీ చండీ హోమం కానీ ఆ పార్థివలింగాలు చేసినటువంటి మహాలింగార్చన లేదా సహస్రలింగార్చన, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం, ఇవి తప్పనిసరిగా ఇళ్లలో పూర్వం నుంచి ఆచరించేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఇంట్లో ఎస్టాబ్లిష్మెంట్, రెండోది ఖర్చు, మూడోది చాకరీ, ఇల్లు ముందు శుభ్రం చేసుకోవాలి, తర్వాత శుభ్రం చేసుకోవాలి, వీటినన్నింటినీ కూడా తప్పించుకోవడం కోసం చెప్పేసి గుళ్ళలో వెళ్ళిపోవడం పెట్టారు. గుళ్ళో తప్పనిసరిగా చేయించాలి. మీ దగ్గరలో ఉన్న గుళ్ళో కంపల్సరిగా మీ పేరు మీద నిత్యం అర్చన జరిగేలాగా కార్తీక మాసం కాదు ఇతర ఉత్సవాల్లో కూడా మీ యొక్క ద్రవ్యాన్ని అక్కడ సద్వినియోగం చేసుకుని ద్రవ్యశుద్ధి చేసుకోవాలి, స్వామివారి కృపకి పాత్రలు అవ్వాలి. అట్ the same time ఇందాక చెప్పిన వినాయక చవితి, లేకపోతే గణపతి నవరాత్రాలు, లేకపోతే దసరా నవరాత్రాలు, వసంత నవరాత్రాలు, శ్రీరామనవమి. శ్రీరామనవమి నాడు గుళ్ళోకి వెళ్ళి అర్చన చేసుకోవాలి, ఇంట్లో కూడా రాముల వారు అర్చన చేయాలి.
నృసింహ జయంతి గుళ్ళు అర్చన చేసుకోవాలి, ఇంట్లో అర్చన చేసుకోవాలి. కృష్ణాష్టమి గుళ్ళు అర్చన చేసుకోవాలి, ఇంట్లో అర్చన చేసుకోవాలి. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతాలు గుళ్ళోనే చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి. అలాగే సంవత్సరం మొత్తం మీద ఎప్పుడో ఒకసారి ఏదో ఒక మంచి రోజు చూసుకుని ఆ దేవి నవరాత్రుల్లోనో లేకపోతే దసరాల్లోనో ఒకసారి ఇంట్లో చండీ హోమం కూడా చేసుకుంటూ ఉంటే ఇంటికి నరఘోష పోతుంది. బాగా నరఘోష తగిలిందండి, బాగా ఇబ్బంది వచ్చింది. ప్రతి వాడు ఎవడు తెచ్చినా నోరు ఇదే మాట. నేను నరఘోష వస్తే దానికి తగ్గట్టుగా ఒక చండీ హోమం ఇంట్లో చేసుకోవచ్చు కదా. మంచి పంతులు గారిని పిలిపించుకుని హాయిగా హోమధూమం గవాన్ రేణు వేదానాం ధ్వని రేవచ అని చెప్తూ ఉంటారు. అటువంటి గొప్పదైనటువంటి విషయాన్ని మీరు అసలు ఎందుకు అసలు స్పర్శలో తీసుకోరు? చక్కగా చూడాలి కదా. మరి దాన్ని గమనించుకుని చక్కగా ఇంట్లో ఇట్లాంటి ఇంట్లో కూడా చేయించుకోవాలి. వేదధ్వని ఆ రుద్రం అభిషేకం చేస్తుంటే ఆ నమ్మకం మంత్రాలను కూడా గుళ్ళో అయిపోతుంది. నీ ఇంటికి ఎప్పుడు పడుతుంది వేదధ్వని? నీ ఇంట్లో కూడా వేదధ్వని ఉంటే కదా అప్పుడు ఐశ్వర్యం పట్టేది. అందుకోసమే ఈ కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో మనకి కంచికామకోటి చంద్రశేఖర స్వామి వారు పరమాచార్యులు వారు చెప్పినట్టుగా ఈ కార్తీక మార్గశిరాల్లో ఇక్కడేమో శివుడికి, అక్కడేమో విష్ణువుకి, ఈ రెండు మాసాలు హరిహరులందరికీ కూడా ప్రీతే. ఈ రెండు మాసాల్లోనూ ఏం చేస్తూ ఉంటారంటే కృత్తికా మండల వేద స్వస్తి అని చెప్పి చేస్తూ ఉంటారు. వేదధ్వని, ఇంట్లో వేదధ్వని కనుక జరిగితే చక్కగా మనకి ఐశ్వర్యం కలిసి వస్తుందనే ఉద్దేశంతో ఒక టీము ఆరుగురు ఎనిమిది మంది ఒక టీంలో తయారై వచ్చి ఒక గంట సేపు వేదపారాయణ చేసి వెళ్తూ ఉంటారు. ఇచ్చిన సత్కారం తీసుకుని వెళ్తూ ఉంటారు. అలాగా అది లుప్తమైనటువంటి ఆ కృత్తికా మండల స్వస్తి మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరింపబడింది. మన జక్కంపూడి పాఠశాల బేస్గా విష్ణుభట్ల కేశవ స్వామి గారిని ఆయన ఒక టీంను పెట్టుకుని ఎవరు దాతలు అయితే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చేస్తున్నారు. ఆ తర్వాత షాయపురం, ఉయ్యూరు దగ్గర షాయపురం అనే ఊరిలో కప్పుకొందు చేనుల గారు అని చెప్పేసి ఆయన చాలా కీర్తి గడించారు. దక్షిణాది రాష్ట్రాల్లో గొప్ప కీర్తి గడించినటువంటి వ్యక్తి ఆయన. చాలామందికి విద్యాదానం చేసి చాలామంది ఆయన దగ్గర చదువుకుని వెళ్ళి వాళ్ళు ఆయన పేరు పేరు చెప్పుకుని బతుకుతున్నారు. అక్కడ ఆయన మనవడు పాఠశాల పెట్టాడు. అక్కడి నుంచి ప్రారంభమై అతను ఒక టీంతో ఈ కృష్ణామండలం కృత్తికామండల స్వస్తి నడుపుతున్నాడు ఆయన. చినకంచి మనకి సిద్ధక్షేత్రం, సుప్రసిద్ధమైన సిద్ధక్షేత్రం, పరమాచార్యులు వారి యొక్క క్షేత్రం. మరి ఈ కృత్తికా మండలాన్ని ప్రారంభం చేసిందే కార్తీక మార్గశిరాలకు సంబంధంగా ఆయన కదా. ఆ చిన్నకంచి పాఠశాల వేద పాఠశాల బేస్ చేసుకుని లంకా సీతారామాంజనేయ అవధాని ఆయన ఒక టీంను బేస్ చేసుకుని ఆయన కూడా నడుపుతున్నారు. అట్లాగా దాతలు కొంతమంది వాళ్ళ ఇళ్ళలో ఈ నలభై రోజులు అంటే ఇప్పుడు ప్రారంభమవుతుంది, ఇప్పుడు దగ్గరలోనే, ఇప్పుడు ఇవాళ రేపట్లో. అంటే అది కృత్తికా మండలం అనేది నాకు తెలిసినంతవరకు కార్తీక పూర్ణిమ నాడు లేకపోతే వృశ్చిక సంక్రమణానికో ప్రారంభం చేసుకుని వాళ్ళు అక్కడి నుంచి వరుసగా చేసుకుంటూ వెళ్తూ ఉంటారు నలభై రోజుల పాటు. అది కార్తీకానికి మార్గశిరానికి రెండు వస్తుంది. హరిహరులు ఇద్దరు కూడా సంతృష్టి పడ్డానికి వేదం వాళ్ళిద్దరికీ ప్రీతికరమైంది కదా.
అలాగా ఆ పరమాచార్యులు వారు చెప్పారని అప్పట్లో కొన్నాళ్ళు నడిచినాయి నా చిన్నతనంలో. తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది. మనం గుళ్ళోకి వెళ్తున్నాం కదా, నీ ఇంట్లో ఎప్పుడయ్యా గుళ్ళోకి వెళ్తున్నావు, గుడి సమృద్ధిగా ఉంటుంది, బాగానే ఉంది, నీకు సమృద్ధి ఎప్పుడు? ఏమంటే గుడికి వెళ్తేనే కదా ఐశ్వర్యం కలిగేది. Yes, correct. అలాగే పూర్వం నుంచి ఉన్న ఆచారం మన పెద్దల దగ్గర నుంచి కనుక్కోండి, నేను చెప్పిన మాట మీరు కనుక్కోండి. పూర్వం నుంచి గుళ్ళోకి వెళ్ళి సత్యనారాయణ వ్రతాలు చేసుకునేవాళ్ళు ఇంట్లో కూడా సత్యనారాయణ వ్రతం చేసేవాళ్ళు. కారణం అంటే ఆ వాతావరణాన్ని సృష్టిస్తే పిల్లలు నెక్స్ట్ జనరేషన్ కూడా మన ఆచార వ్యవహారాలు గుళ్ళో ఇంట్లో నీ ఆచార వ్యవహారాలు నియమాలు తేడా ఉంటాయి చూడండి ఒకసారి. నువ్వు వెళ్ళే విధానం, చేసుకునే విధానంలో సామూహికంగా జరిగే విధానం వేరేగా ఉంటుంది, ఇక్కడ జరిగే విధానంగా ఉంటుంది. వ్యవస్థ కోసం గుళ్ళల్లో చేయాలి, వ్యక్తిగా ఇళ్లలో కూడా చేయాలి. చేసినప్పుడే ఆ యొక్క మన సనాతన ధర్మంలో మనకి భగవంతుడు అనుగ్రహించేటువంటి విధానాల్లో అనేక రకాలుగా మనం వాటి యొక్క ప్రభావాలు చూసే అవకాశం వస్తుంది. అందరూ కూడా ఇది పాటించి ఆచరించి సత్ఫలితాలు పొందుతారని భాషిస్తూ స్వస్తి.